ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1 నుండి 6వ వచనం వరకు. సావధానంగా వినండి. కాబట్టి మీరు సమాధానమనే బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యమును కాపాడుకొనటంలో శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకరు సహిస్తూ మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికముతో నడుచుకోవాలని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్ములను బతిమాలుకుంటున్నాను. శరీరమొక్కటే, ఆత్మ ఒక్కడే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యందు ఉండడానికి మీరు పిలువబడ్డారు. ప్రభువు ఒక్కడే, విశ్వాసమొక్కటే, బాప్తిస్మమొక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? పౌలు అంటున్నాడు, మీకు దేవుని పిలుపు అందింది. పిలుపును బట్టి మీ ప్రవర్తన మారాలి. పూర్ణ వినయం, సాత్వికం మీ ప్రవర్తనలోని పరివర్తనకు రుజువులు. నేను మిమ్మల్ని బతిమలాడుకుంటూ మరీ చెప్తున్నాను, ప్రభువు కోసం ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. ఒకరి పట్ల ఒకరు సహనం చూపాలి. ఓర్పు, ప్రేమ భావము గలవారై ఉండాలి. దేవుని ఆత్మ మీలో సమైక్యత కలిగించాడు. ఈ ఐక్యతను మీరే కాపాడుకోవాలి. సమాధానమనే బంధం మిమ్ములను ఒకటి చేస్తుంది. సమైక్యతాసిద్ధికి మీరు శ్రద్ధతో కృషి చేస్తూ ఉండాలి. క్రీస్తు శరీరం ఒక్కటే, దేవుని ఆత్మ ఒక్కడే. దేవుడు మిమ్మల్ని పిలిచాడు. ఆ పిలుపు వల్ల మీకు నిరీక్షణ కలిగింది. ఒకే పిలుపు, ఒకే నిరీక్షణ, ఒక్కటే విశ్వాసం, ఒక్కడే ప్రభువు, బాప్తిస్మము ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. మన దేవుడు, మన తండ్రి అందరికీ పైవాడు, అంతర్యామి, అందరిలో వ్యాపించి ఉన్నాడు. ఆయన అందరిలో ఉన్నాడు. శ్రోతలు, ఈ 4వ అధ్యాయం సంఘాన్ని ఒక నూతన పురుషుడుగా చూపుతుంది. ఈ నూతన వ్యక్తి యొక్క మనస్తత్వ చిత్రణ ఇందులో ఉంది. 4వ అధ్యాయం ఎఫెసీ పత్రికలోని మరో ప్రత్యక్షం. గత 3 అధ్యాయాలలో సంఘము అనగా ఎలాంటి నిర్మాణమో చూపబడింది. విశ్వాసి ఈ సంఘంలో నిర్వహించే పాత్ర ఎంతో ప్రాముఖ్యమైనది. విశ్వాసికి పరలోకపు పిలుపు ఉంది. విశ్వాసి యొక్క జీవిత శైలి ప్రత్యేకమైనది. విశ్వాసి ప్రవర్తన పరివర్తనశీలమైనది. విశ్వాసి నడత ఆధ్యాత్మికం.
అతని నడక తీరే వేరైనది. విశ్వాసుల సముదాయమే సంఘం. విశ్వాసులందరూ పరలోక పౌరులు. వీరు పరలోకంలో ఉన్నట్లే ఇక్కడ నడుస్తారు. విశ్వాసులందరూ ఒకే శరీరమైతే క్రీస్తే ఈ శరీరానికి శిరస్సు. యేసు పరలోకంలో దేవుని కుడిపార్శ్వమందు సింహాసనాసీనుడు. సంఘ శరీరం ఈ భూమిపై నడుస్తోంది. ఎఫెసీ పత్రిక మొదటి 3 అధ్యాయాలలో సంఘ నిర్మాణము, సంఘము యొక్క పిలుపు, ప్రణాళిక ఎలాంటివో ప్రస్తావించబడింది. ఈ చివరి 3 అధ్యాయాలలో సంఘము యొక్క నడత, సంఘము యొక్క విశ్వాస ప్రమాణము, సంఘం ఎదుర్కోవలసిన సంఘర్షణలు వివరించబడ్డాయి. సంఘం ఒక నూతన పురుషుడు. ఆ తరువాత సంఘం క్రీస్తు వధువు, పెండ్లి కుమార్తె. ఆ తరువాత సంఘం ఒక మంచి సైనికుడుగా, యుద్ధవీరుడుగా చిత్రించటం జరిగింది. ఎఫెసీ పత్రిక మొదటి 3 అధ్యాయాలలో రూపాంతరపు కొండ అనుభూతి మనకు కలిగింది. కొత్త నిబంధన మొత్తంలోకి ఇది మహాశేఖర బిందువు అని చెప్పవచ్చు. మొదటి 3 అధ్యాయాలను విపులంగా అధ్యయనం చేశాము. 4వ అధ్యాయం నుండి భూమి మీద పాదాలు మోపి నడుస్తాము. ఈ లోకానికి దయ్యం పట్టిందా అన్నట్లు తోస్తోంది. పాపాలు తీవ్రతలో, సంఖ్యలో ఎక్కువవుతున్నాయి. ప్రజలలో దైవభక్తి అంతరించిపోతున్న సూచనలు కానవస్తున్నాయి. కొండమీది అనుభవాన్ని లోయల్లో మనం ప్రయోగించాలి. దేవునికి అనుకూలంగా ఈ లోక సముద్రంలో ఎదురీత ఈదాలి మనం. మనం లోకంలో ఉన్నామన్నమాటే గాని మనము లోక సంబంధులము కాము. ప్రభువే స్వయంగా చెప్పిన మాట ఇది. పాత నిబంధనలో యెహోషువా గ్రంథం ఎలాగో కొత్త నిబంధనలో ఎఫెసీ పత్రిక అలాంటిది. ఎలాగంటారా? వినండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషే అనేవారికి దేవుడిచ్చిన వాగ్దానం ఆధారంగా యెహోషువా వాగ్దత్త భూమిలో అడుగుపెట్టాడు. వాగ్దానాన్ని బట్టి ఆ భూమి తనదే. దేవుని వాగ్దానమే యెహోషువా హక్కు. యెహోషువా ఇశ్రాయేలీయులను యొర్దాను నది దాటించాడు. వాగ్దత్త భూమిలోకి వారిని ప్రవేశపెట్టాడు. యొర్దాను దాటటమంటే ఏమిటనుకున్నారు? క్రీస్తు యొక్క మరణము, ఆయన సమాధి, పునరుత్థానాలకు యొర్దాను దాటటం అర్థవంతమైన గుర్తు, సంకేతం. విశ్వాసులమైన మనం వాగ్దత్త భూమిలోకి తేబడ్డాము. మనము ఇప్పుడు అదే వాగ్దత్త భూమిలో జీవిస్తున్నాము. మనం ఇప్పుడు జీవిస్తున్నది పునరుత్థాన భూమిలోనే.
యేసే మన పునరుత్థానం, జీవం. అయితే యెహోషువ ఆ దేశాన్ని స్వాధీనపరుచుకోవాలి. స్వంతం చేసుకున్నప్పుడే దాన్ని అనుభవించగలడు. భూమి పూర్తిగా స్వాధీనమైతేనే పూర్తి ఆశీర్వాద లబ్ధి. యెహోషువ గ్రంథంలో స్వాధీనం అనే మాట కీలక పదం. శత్రువుల వశంలో ఆ భూమి ఉన్నది. అందుచేత ఎన్నెన్నో ఆటంకాలు కలుగుతాయి. వాటితో పోరాడి జయించి భూమిని స్వాధీనపరుచుకోవాలి, ఆక్రమించాలి, దురాక్రమణదారులను తొలగించాలి. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం అంటోంది, దేవుడు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించాడు. దేవుడు మనకంతా ఇచ్చాడు గాని మనం ఆశీర్వాదాలన్నిటినీ స్వతంత్రించుకోవాలి, గెలుచుకోవాలి. యెహోషువ 1వ అధ్యాయం 3వ వచనం దేవుడన్నాడు, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టే ప్రతి స్థలమును మీకిస్తున్నాను. ఇశ్రాయేలీయులకు దేవుడా భూమిని వాగ్దానం చేశాడు. వారందులో ప్రవేశించే వరకు, దాన్ని స్వతంత్రించుకునేంతవరకు అది వారి భూమి కాజాలదు. దేవుడన్నాడు, యెహోషువా, ఇదంతా నీదే, పద, దాన్ని స్వాధీనపరచుకో. యెహోషువా తాను స్వయంగా చేజిక్కించుకునే వరకు అది వారి వినియోగానికి, అనుభవానికి రాదు. పరలోక ప్రదేశాలలో ప్రతి ఆశీర్వాదము విశ్వాసిదే. అయితే శోధింప శక్యము కాని మహిమైశ్వర్యమును ప్రత్యేకంగా విశ్వాసి స్వతంత్రించుకోవాలి. దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గంతో శత్రుమూకతో పోరాడి జయించాలి. 3వ అధ్యాయం వరకు మనకు అనుగ్రహించబడింది ఎంత గొప్ప స్వాస్థ్యమో వివరించబడింది. పిలుపు గొప్పది, దానికి తగ్గట్లుగా విశ్వాసులు నడవాలి, ప్రవర్తించాలి. సార్వత్రిక అదృశ్య సంఘంలో ఉన్నామని చెప్పుకునేవారు ఏదో స్థానిక సంఘంలో సభ్యులై ఉండాలి గదా. ఇహలోకంలో నేనే సంఘంలోనూ కనబడను అనే వేషధారులు రేపు సార్వత్రిక అదృశ్య సంఘంలో అసలే కనపడరు. అదృశ్య సంఘానికి ప్రతిబింబమై స్థానిక సంఘం సేవ చెయ్యాలని దేవుని చిత్తం. ఎఫెసీ 4వ అధ్యాయం నుండి సంఘము యొక్క ఇహలోక ప్రవర్తన, నడక, నడత ఎలాంటిదో చూపబడింది. 4వ అధ్యాయంలో సంఘం ఒక నూతన పురుషుడు. ఈ నూతన పురుషుని వ్యక్తిత్వం, ప్రవర్తన అంతా కొత్తగానే కనిపిస్తాయి. దేవుని వాక్యాన్ని ఈ నూతన పురుషుడు సమయమనక అసమయమనక సర్వే సర్వత్రా ప్రకటిస్తాడు.
ఈ నూతన పురుషుని నడత వాక్యానుసారమై ఆకర్షణీయమై ఉంటుంది. క్రీస్తునందున్న విశ్వాసుల జీవిత శైలి ఇది. రక్షిత ప్రజానీకాన్ని ఉద్దేశించి పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నాడు. నీవు క్రైస్తవుడివి, దేవుని బిడ్డవు కాకపోతే ఈ పత్రికా సందేశం నీకోసం కాదు. క్రీస్తునందలి విశ్వాసము ద్వారా నీవు నీ దేవుని బిడ్డవయ్యావు. క్రీస్తు శరీరంలో ఒక అవయవమయ్యావు. విమోచింపబడిన వారితో ఈ పత్రిక మాట్లాడుతుంది. సత్యవాక్యమును విన్నవారికే ఈ సందేశం అర్థవంతమవుతుంది. నడువు నడువు అని ఎంత మొత్తుకున్నా చచ్చిన మనిషి కదలలేడు గదా, నడవలేడు. చచ్చిన మనిషి మొదట బ్రతకాలి. పాపముల చేత అపరాధముల చేత మనము చచ్చిన వారమని పౌలు ఇదే పత్రికలో ఇంతవరకు చెప్పాడు. నశించిన వారందరూ అదే మృతస్థితిలో ఉన్నారు. వారిలో జీవం లేదు, వారు జీవచ్ఛవాలు. సేనాపతి సమాధుల తోటకు వెళ్లి పదండి ముందుకు పదండి అంటూ ఆజ్ఞాపిస్తే పీనుగలు కదులుతాయా? మతాలన్నీ కలిసి ఏకమై నశించే ఈ లోకంతో ఏదైనా గొప్ప కార్యం చెయ్యండి, మీ తడాఖా చూపించండి అంటే ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. వారు బతికి ఉంటే కదా దేవునికి సత్కార్యాలు చేయగలిగేది. నీవు దేవుని బిడ్డవు కాకపోతే ప్రక్కన నిలిచి దేవుని వాక్యం విను, బ్రతుకు. నీవు విశ్వాసివైనప్పుడు నీవేం చెయ్యాలో దేవుడు చెప్తాడు. నీ చేత అదంతా చేయిస్తాడు. దేవుని బిడ్డవై నీవు దేవుని పని ఏదైనా చేయగలవు. తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరికి తిరిగి వస్తే తండ్రి పనులు చేయగలడు, తండ్రి చెప్పినట్లు చేయగలడు. తప్పిపోయినంత కాలము నీవు దేవుని దృష్టిలో చచ్చినట్లే, తిరిగి వస్తే బ్రతికినట్లే. పౌలంటున్నాడు, మొదటి వచనం, ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకుంటున్నాను. మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా నడుచుకోవాలి. విశ్వాసి, ఇదిగో నిన్నే దేవుడు నీ కోసం ఎంతో చేశాడు కాబట్టి నీ ప్రవర్తన విషయము జాగ్రత్త. పౌలు యేసుక్రీస్తు యొక్క ఖైదీ. క్రీస్తునందు పౌలు స్థితి అది. క్రీస్తునందు పరలోక ప్రదేశాలలో స్వేచ్ఛగా ప్రభువుతో విహరించే పౌలు ఇక్కడ చెరసాలలో నిర్బంధంలో ఉండి నేను క్రీస్తు యేసు ఖైదీని అంటున్నాడు. ఆశ్చర్యం! ఎందుకని పౌలు ఖైదీ అయ్యాడు? అన్యులకు సువార్త ప్రకటించినందుకు. మీ పిలుపునకు తగినట్లుగా నడుచుకోండి.
పౌలు బ్రతిమలాడి మరీ చెప్తున్నాడు, ప్రాధేయపడి చెప్తున్నాడు. రోమాపత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో దేవుని వాత్సల్యమును బట్టి మిమ్ములను బ్రతిమలాడుతున్నాను అన్నాడు. ఉరుములు మెరుపులతో సీనాయి కొండ మీది నుండి వచ్చిన ఆజ్ఞ కాదు, ధర్మశాస్త్రపు ఆజ్ఞ కాదు, కృప బ్రతిమలాడి మరీ చెబుతోంది. సహోదరులారా, ఇది దేవుని వాత్సల్యపూర్వకమైన హితవు, ధర్మశాస్త్రం కాదు, కృప. మీ పిలుపునకు అనుకూలంగా ఉండాలి మీ ప్రవర్తన. క్రీస్తునందున్న మన స్థితికి అనుగుణంగా నడవడానికి మనము పిలువబడ్డాము. ఇది మన పిలుపు. ఫిలిప్పీ 1వ అధ్యాయం 27వ వచనంలో కూడా పౌలు ఇదే మాట అన్నాడు. నేను వచ్చి మిమ్మల్ని చూచినా నేను రాకపోయినా మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా నడుచుకోండి. అందరూ ఒక్క భారముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడండి. కొలసీ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో పౌలన్నాడు, ప్రభువుకు తగినట్లుగా నడుచుకోండి, అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టండి, ప్రతి సత్కార్యములో సఫలులవ్వండి, దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందండి. క్రైస్తవ ప్రవర్తన విషయంలో పౌలు తనను తానే మాదిరిగా చూపుకుంటున్నాడు. మొదటి తెస్సలోని పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం, మేము విశ్వాసులైన మీ ఎదట ఎంత భక్తిగా, నీతిగా, అనింద్యముగా ప్రవర్తించామో దానికి మీరే సాక్షులు, దేవుడే సాక్షి. సువార్తకు తగినట్లుగా మన ప్రవర్తన ఉండాలని పౌలు హితవు. క్రీస్తునందలి మన విశ్వాసమే మనము నిజంగా దేవుని బిడ్డలము అనే సాక్ష్యం. ఇదే సాక్ష్యాన్ని ప్రజలు మన ప్రవర్తనలో చూడగోరుతున్నారు. 1 యోహాను 1వ అధ్యాయం 7వ వచనం ఇదే మాట అంటోంది. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉంటాము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేస్తుంది. వెలుగులో అంటే దేవుని వాక్యపు వెలుగులో మనం నడవాలి. దేవుని వాక్యంలో మనం ఎంత సమయం గడిపేది మన చుట్టూరా అందరికీ ఇట్టే తెలిసిపోతుంది. వెలుగును దాచిపెట్టలేము గదా. వాక్యపు వెలుగులో మనం దేవుని సహవాసంలో ఉన్నాము. నీ పిల్లలు, నీ ఇరుగు పొరుగువారు, నీ సంఘస్థులు అందరికీ నీ నడత తెలిసిపోతుంది. మనది వెలుగు నడత, ఇందులో దాపరికమేదీ లేదు. నీ నడత అందరికీ కనపడుతుంది. అందరూ చూస్తూనే ఉంటారు. అందరూ చూస్తున్న దానికి నీ ప్రచారం అనవసరం.
పౌలు ఎఫెసీయులను ఉద్దేశించి అంటున్నాడు, మీ పిలుపునకు తగినట్లే మీ నడత ఉండాలి. దేవుని కృపావ్యవస్థను అనుసరించిన మన నడతలో విశేషాకర్షణ ఉంది. ధర్మశాస్త్రం కాదిది, కృప. ఇది దేవుని ఏర్పాటు. కృపాయుగానికి తగిన ఏర్పాటిది. ఈ ఏర్పాటును అనుసరించిందే మన జీవిత శైలి. సమాధానమనే బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యమిది. ఈ ఐక్యమును మనుషులు కలిగించలేరు, కల్పించలేరు. కాని ఆత్మ కలిగించే ఐక్యమును మనం కాపాడుకోవాలి. సంపూర్ణ వినయముతో సాత్వికముతో మనం నడుచుకోవాలి. గర్వం, అహంభావం లేని బోధకులు ఈ రోజున మనకు కావాలి. ఒక బోధకుడు ఉండేవాడు, పట్టభద్రుడు, కళాశాలలో ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణుడై వచ్చాడు. కొత్తగా ఆ సంఘానికి కాపరిగా నియమించబడ్డాడు. మొదటిసారి ప్రసంగ వేదిక ఎక్కుతున్నాడు. ఎంతో ఠీవిగా గర్వంగా ఎక్కాడు. అయితే తాను సిద్ధపడిన ప్రసంగం మరిచిపోయాడు. మంచి ప్రసంగం కంఠతా చేశాడు. అంతమంది జనాన్ని చూచిన కంగారుతో అంతా పూర్తిగా మరిచిపోయాడు. తడబిడబడి తికమకతో దీనుడై ప్రసంగ వేదిక దిగిపోయాడు. అప్పుడొక వృద్ధ విశ్వాసి అతనితో అన్నది, నాయనా, నీవు ప్రసంగ వేదికను ఈ విధంగా ఎక్కి ఉంటే నీవు ఎక్కిన విధంగా దిగి వచ్చేవాడివి గదా. నిజం, దేవుడు అహంకారులనెదిరిస్తాడు, దీనులకు తన కృప అనుగ్రహిస్తాడు. ఫిలిప్పీ 2:3. కక్షచేతనైనా వృధాతిశయము చేతనైనా ఏదీ చెయ్యక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకోవాలి. ప్రభువు మహాసాత్వికుడు, దీనమనస్కుడు. నా కాడి మీ మీద ఎత్తుకోండి, నా వద్ద నేర్చుకోండి, నేను సాత్వికుణ్ణి, దీనమనస్సు గలవాణ్ణి అని ప్రభు మత్తయి సువార్త 11:29 అన్నాడు. మనకీ రోజున ప్రభువు లాంటి దీన మనస్సు కావాలి. జాతి మత కుల గర్వాలు జాతి బిడ్డలకుండవు. కృపగలిగి గర్వించడం నైతిక వ్యాఘాతమవుతుంది. నేనెంత దీనుణ్ణో చూడండి అంటూ దీనత్వాన్ని ప్రదర్శించేవారు పగటి వేషధారులు. మహాగర్విష్టి ప్రభువు ఎదట నిలిచి ఆయన ముఖంలోకి చూడమనండి, అతనికి శృంగభంగం కాక తప్పదు. తమకు ఆ వరం లేకపోయినా మేము అది చేస్తాం ఇది చేస్తాం అని ప్రగల్భాలు పలికే విశ్వాసులను ప్రభు ఏం చేస్తాడో ఏమో. దేవుడు తన పనికి తగిన వారిని తానే నిర్ణయించుకుంటాడు. మన స్వశక్తితో మనమేమీ చెయ్యలేమనే వినయబుద్ధి మనకుండాలి.
సాత్వికం ఆధ్యాత్మిక బలం. అది బలహీనత అనుకుంటున్నారా? కాదు. సాత్వికులు భూలోకమును స్వతంత్రించుకుంటారు. దీర్ఘశాంతంలో సుదీర్ఘమైన ప్రశాంత చిత్తం ఉంది. ఇది ఆత్మఫలం. ఆత్మఫలమేమనగా ప్రేమ, దీర్ఘశాంతం. ప్రేమతో కూడిన దీర్ఘశాంతం, అంతులేని ఓర్పు దీర్ఘశాంతం. ప్రేమతో ఒకరినొకరు సహించుకోగలగాలి. కొలసీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం, ఎవడైనా తనకు హాని చేశాడని ఒకడు అనుకున్న ఎడల ఒకనినొకడు సహిస్తూ ఒకనినొకడు క్షమించండి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించండి. యోహాను సువార్త 17వ అధ్యాయం 21వ వచనం, యేసు ప్రభు తన మహాప్రార్థనలో అన్నాడు, తండ్రి, నీవు నన్ను పంపావని లోకము నమ్మేటట్లు నాయందు నీవు, నీయందు నేను ఉన్నలాగున వారు మన యందు ఏకమై ఉండాలని వారి కోసం ప్రార్థిస్తున్నాను. క్రీస్తు ఆత్మ మనకు ఒకే శరీరంలోకి బాప్తిస్మమిచ్చాడు. 1 కొరింథీ 12వ అధ్యాయం 13వ వచనం, యూదులమైన గ్రీసు దేశస్థులమైన దాసులమైన స్వతంత్రులమైన మనమందరము ఒక్క శరీరములోకి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందాము. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమయ్యాము. మనమంతా క్రీస్తునందు ఒకటే. మన సమైక్యతకు 7 అర్థవంతమైన రుజువులున్నాయి. 1, శరీరమొక్కటే. 2, ఆత్మ ఒక్కడే. 3, పిలుపు నిరీక్షణ ఒక్కటే. 4, ప్రభువు ఒక్కడే. 5, విశ్వాసమొక్కటే. 6, బాప్తిస్మమొక్కటే. 7, అందరికీ దేవుడు తండ్రి ఒక్కడే. ఈ 7 సమైక్యతా చిహ్నాలను వచ్చే పాఠంలో వివరంగా ధ్యానిస్తాము. ముగింపులో ప్రియ శ్రోత, నిన్నొక ప్రశ్న అడగాలనిపిస్తోంది. నీవు క్రీస్తును ఎరిగిన వ్యక్తివైతే క్రైస్తవ సమైక్యత భావం నీకుంది. అది పరిశుద్ధాత్మ కలిగించిన ఒప్పుదల. అయితే ఈ సమైక్యతను పరిరక్షించుకోవడానికి, కాపాడుకోవడానికి నువ్వేం చేస్తున్నావు? దేవునికి జవాబు చెప్పు. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.